హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ముందు అవి చూడండి, మీకు స్టోరీ క్లియర్గా ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని స్టోరీని లైక్ చేసి షేర్ చేసి నాకు మీ సపోర్ట్ని అందించండి ఫ్రెండ్స్. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. నీ ప్రేమకై పార్ట్ 7. కిచెన్లో అందరికీ టిఫిన్ రెడీ చేస్తూ ఉంది భవ్య. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. మన వాళ్ళ కోసం మనం వంట చేయడంలో ఉన్న ఆనందం పనివాళ్ళు చేసే దానిలో రాదు కదమ్మా అని అంది భవ్య. నీ పిచ్చి కానీ నువ్వు చేసే టిఫిన్ ఆ ప్రజ్ఞ తింటుంది అని అనుకుంటున్నావా అని చిరుకోపంగా అడిగింది లలిత. తింటుందన్న ఆశతోనే చేస్తున్నానమ్మా అని అంది భవ్య. సరే, నీ ఆశ నీకు ఆనందం, నిన్ను బాధ పెట్టడం ఆ పిల్లకి ఆనందం అని పెదవి విరిచింది లలిత. భవ్య టిఫిన్ పెట్టు అని పిలిచాడు రాజశేఖర్. హా వస్తున్నాను శేఖర్ అని టిఫిన్ తీసుకువెళ్ళి అతనికి వడ్డిస్తూ ఉంది భవ్య. అప్పుడే అక్కడికి వచ్చింది ప్రజ్ఞ. ఆమెని చూసి రా బేబీ టిఫిన్ చేద్దాం అని పిలిచాడు రాజశేఖర్. ఆ పిలుపుతో అతని వైపు చూసిన ప్రజ్ఞకి అతని పక్కనే నిలబడి ఉన్న భవ్య కనిపిస్తుంది. అతనికి దగ్గరగా ఉండి భవ్య టిఫిన్ పెట్టడం చూసి కోపంగా పళ్ళు కొరుకుతూ, కొంతమంది అతి ప్రేమలు చూస్తూ ఉంటే కడుపు నిండిపోతుంది డాడ్, ఇంకా టిఫిన్ ఎందుకు చెప్పండి అని చెప్పి రాజశేఖర్ పిలుస్తున్నా కూడా వినకుండా బయటికి వెళ్ళిపోయింది ప్రజ్ఞ. తను అలా చేయడంతో బాధగా భవ్య వైపు చూశాడు రాజశేఖర్. అప్పటికే ఆమె మొహం బాధతో నిండిపోయింది. అతను ఆమె వైపు చూడడం గమనించి, మీరు తింటూ ఉండండి శేఖర్, ఆఫీస్కి టైం అయిపోతుంది కదా, నేను వెళ్ళి రెడీ అయి వస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది భవ్య. ఆమె కళ్ళల్లో చేరిన కన్నీటి పొర రాజశేఖర్ దృష్టిని దాటిపోలేదు. దానితో అతని మనసు బాధగా మునిగింది. ఇంటికి వచ్చిన సమీర్ని చూసి, ఎక్కడికి వెళ్ళావురా అని అడిగాడు రాజేష్. బయటికి అని కేర్లెస్గా సమాధానం చెప్పాడు సమీర్. బయటికి వెళ్ళావని నాకు తెలుసు, కానీ ఆ బయటికే, ఎక్కడికి వెళ్ళి ఏమి తగలబెట్టి వచ్చావో తెలీదు, నువ్వు చెప్తే తెలుసుకుంటాను అని అన్నాడు రాజేష్. ఒక 15 minutes wait చేయండి డాడ్, మీకే తెలుస్తుంది అని చెప్పి పైకి వెళుతున్నాడు సమీర్. సమీర్ అడిగిన దానికి సమాధానం చెప్పకుండా వెయిట్ చేయమని అలా వెళ్ళిపోవడం ఏంటి అని అరుస్తూ అతను వెనకే వెళ్ళాడు రాజేష్. వెళుతున్న సమీర్ ఆగి రాజేష్ వైపు చూస్తూ, డాడ్, అక్క బాధ్యత నాది. తను సంతోషంగా ఉండడానికి ఏం చేయవలసి వచ్చినా అది తప్పైనా సరే తప్పకుండా నేను చేస్తాను అని అన్నాడు సమీర్. నువ్వు ఏం చేసినా ఎదుటివారికి కష్టము నష్టము కలగకుండా చెయ్యి, అంతే తప్ప ఎదుటివారి బాధని నీ అక్క సంతోషానికి ఉపయోగించవద్దు సమీర్ అని అన్నాడు రాజేష్. అవునరా స్నేహ, నువ్వు సంతోషంగా ఉండడమే మాకు కావాల్సింది. మీ సంతోషం కోసం ఎదుటివారు బాధపడాలని మేము ఎప్పుడూ అనుకోము అని అంది రాగిణి. సారీ డాడ్, నేను చేసిన పని వల్ల అక్క ఎంత సంతోషంగా ఉంటుందో తెలీదు, కానీ నేను మాత్రం ఒక అమ్మాయి ఇష్టంతో పని లేకుండా తనని పెళ్లి చేసుకున్నానన్న గిల్ట్తో బ్రతికున్నంతకాలం బాధపడుతూనే ఉంటాను అని మనసులో అనుకుని, డాడ్ ఏం జరిగినా మీరు స్ట్రాంగ్గా ఉండండి, మమ్మీని జాగ్రత్తగా చూసుకోండి, అక్క సంగతి నేను చూసుకుంటాను అని అన్నాడు సమీర్. అప్పుడే పెద్ద పెద్దగా ఒరే సమీర్ బయటికి రారా నా కొడక అని కేకలు పెడుతున్న శ్రీహిత్ గొంతు వినిపించింది. అది విని వంకరగా నవ్వుకున్నాడు సమీర్. అతని కేకలు విని రాజేష్ రాగిణి గుండెలో దడ మొదలవ్వగా, ఏం చేసావు సమీర్ భయంగా అడిగింది రాగిణి. వాడు నా అక్క మెడలో ఎలా అయితే తాళి కట్టాడో అలానే నేను కూడా వాడి చెల్లి మెడలో తాళి కట్టి వచ్చాను అని చెప్పాడు సమీర్. ఆ మాట వినగానే పిడికి పడిన నా ఫీలింగ్ కలగడంతో ఎంత పని చేసావురా ఈడియట్ అని అరుస్తున్న రాజేష్ని ఆపండి అన్నట్లు తన చేయి చూపించి, నేను చేసిన పని ఎవరి ద్వారానో మీకు తెలియడం కన్నా నేనే మీకు చెప్పడం కరెక్ట్ అనిపించి చెప్పాను. మీరు ఏదైనా మాట్లాడాలి అనుకుంటే బావగారు పోట్లాడి వెళ్ళిపోయాక అప్పుడు మనం తీరిగ్గా మాట్లాడుకుందాం అని బయటకు నడిచాడు సమీర్. సమీర్ని చూడగానే నా కొడక అంటూ అతని మీదకు వచ్చి అతని కాలర్ పట్టుకుని ఎంత ధైర్యంరా అంటూ అతని చెంపల మీద కొడుతూ ఉన్నాడు శ్రీహిత్. అప్పుడే అక్కడికి చేరుకున్న సత్య నీరజ అరే శ్రీ ఆగరా అంటూ శ్రీహిత్ని పట్టుకుని వెనక్కి లాగారు. డాడ్ వదలండి, ఈరోజు వాడి అంతు చూస్తాను అని అంటూ అతన్ని పట్టుకున్న వాళ్ళ నుండి విడిపించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు శ్రీహిత్. మమ్మీ కొట్టి కొట్టి పాపం అలిసిపోయి ఉంటారు, ఒక గ్లాస్ జ్యూస్ తీసుకురా బావగారికి అని బావగారు అన్న పదం ఒత్తి పలుకుతూ అన్నాడు సమీర్. ఆ మాటతో శ్రీహిత్ కోపం రెట్టింపయింది. తాళి కట్టిన భార్యని నేనుండగా జ్యూస్ మమ్మీ తెస్తే ఏం బాగుంటుంది సమీర్ అంటూ అక్కడికి జ్యూస్ గ్లాస్తో ప్రత్యక్షమైంది స్నేహిత. ఆమెను చూసి దీని అంతటికి కారణం నువ్వే అంటూ ఆమె మీదకి కోపంగా వెళ్ళిపోతున్న శ్రీహిత్కి అడ్డుగా వచ్చి నిలబడ్డాడు సమీర్. అతన్ని చూసి కోపంగా బుసలు కొడుతూ ఉన్నాడు శ్రీహిత్. ఎందుకు బావగారు అంత కోపం? ఇప్పుడు మీరు అంత కోపం తెచ్చుకున్నా జరిగింది మారదు కదా. ఇలా వీధుల్లో నిలబడి నా అక్క నీ చెల్లి పరువు తీసే కన్నా లోపలికి వస్తే కాఫీ తాగుతూ మ్యాటర్ సెటిల్ చేసుకుందాం అని చాలా కూల్గా చెప్పాడు సమీర్. అతను అలా చెప్పినా కూడా శ్రీహిత్ చూపులో ఎటువంటి మార్పు రాకపోవడంతో, చూస్తూ ఉంటే మీ బావగారికి ఇంట్లోకి రావడం ఇష్టం లేనట్లుంది సమీర్. ఆ కుర్చీ ఏదో ఇక్కడే వేస్తే సరే, మీ బావగారు కూర్చుని నేను ప్రేమగా తెచ్చిన జ్యూస్ తాగుతూ మాట్లాడతారనుకుంటా, ఏ శ్రీవారు అంతేనా అని అతన్ని చూసి వెటకారంగా అడిగింది స్నేహిత. కోపంగా సమీర్ నుండి తన చూపుని స్నేహిత వైపు తిప్పాడు శ్రీహిత్. ఓ మర్చిపోయాను, నీకు సాఫ్ట్ డ్రింక్స్ నచ్చవు కదా అని. అసలు మీ బావ కొట్టిన దెబ్బలు తిని అలసిపోయినట్లున్నావురా, నువ్వు తాగు సమీర్ అని అంటూ అతని తల నిమురుతూ అతనికి జ్యూస్ పట్టించింది స్నేహిత. అది చూసి, ఒరేయ్ మీ ప్రేమ బంగారం కాను, ఎదురుగా నిప్పుని పెట్టుకుని సెంటిమెంటల్ గేమ్ ఆడుతారేంట్రా బాబు, ఈ మెంటల్ నా కొడుక్కి తిక్క వస్తే ఇక్కడ మీతో వైలెంట్ గేమ్ స్టార్ట్ చేస్తాడు అని మనసులో అనుకుంటూ అయోమయంగా శ్రీహిత్ స్నేహిత సమీర్లను మార్చి మార్చి చూస్తున్నాడు సత్య. ఆ చుట్టుపక్కల ఉన్నవాళ్ళు వీళ్ళనే విచిత్రంగా చూడడంతో వాళ్ళని చూసి, శ్రీ లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం రా అని అంది నీరజ. నీరజ చెప్పిన మాట విని అత్తవారింట్లో శ్రీహిత్ అడుగు పెడతాడా లేదా, అతనితో సమీర్ స్నేహిత ఇంకా ఎలా ఆడుకోబోతున్నారో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉండండి. Bye friends.